Welcome to NAMITHA NEWS. Mega job మేళాను సద్వినియోగం చేసుకోవాలంటూ పిలుపునిచ్చి జాబ్ మేళా కరపత్రాలను విడుదల చేసిన మంత్రి ఆనం. పెరమల్లపాడు వ్యవసాయ క్షేత్రంలో మంత్రి ఆనం మీడియా సమావేశంలో నిరుద్యోగ యువత భవిత కోసం స్కిల్ డెవలప్మెంట్ వారి సౌజన్యంతో సుమారు యాభై ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో ఆగస్టు ఒకటి అండ్ రెండవ తేదీలలో రెండు రోజులు ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, సాఫ్ట్వేర్, బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, మార్కెటింగ్ తదితర రంగాలలోని ప్రముఖ కంపెనీల ప్రతినిధులు పాల్గొంటారని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిస్తూ, ఇంటర్వ్యూకు వచ్చే వారికి ఎలాంటి సౌకర్యం అసౌకర్యం కలగకుండా స్థానిక కూటమి నాయకులతో కోఆర్డినేషన్ కమిటీ వేశాము, వారితో సమన్వయం చేసుకోవాలంటూ జాబ్ మేళా ప్రచారం కరపత్రాలను విడుదల చేసిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
ఆత్మకూరు నియోజకవర్గ నిరుద్యోగ యువత బంగారు భవిష్యత్తు కోసం ఆత్మకూరు మెగా జాబ్ మేళా ఆగస్టు ఒకటి మరియు రెండవ తేదీలలో ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ నందు మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందులో అరవైకి పైగా పాన్ ఇండియా ఎంఎన్సి కంపెనీలు వస్తున్నాయి. నాలుగు వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు, అందులో మూడు వందలకు పైగా IT software అవకాశాలు. కావున నిరుద్యోగ యువత తప్పక ఈ రెండు సులువైన మార్గాలలో అప్లై చేసుకుని ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వాట్సాప్ ద్వారా అప్లై చేసేందుకు nine five eight one seven two four two one zero అనే నంబర్కు హాయ్ అనే మెసేజ్ టైప్ చేసి పంపించండి. అలాగే ఈమెయిల్ ద్వారా అప్లై చేసేందుకు ఆత్మకూరు మెగా జాబ్ మేళా అట్ జీమెయిల్ డాట్ కామ్ అనే ఈమెయిల్ కు మీ ప్రొఫైల్ ను అటాచ్ చేసి పంపించండి. మరొక మారు nine five eight one seven two four two one zero అనే నంబర్కు వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పంపించండి. లేదా ఆత్మకూరు మెగా జాబ్ మేళా అట్ జీమెయిల్ డాట్ కామ్ అనే ఈమెయిల్ కు మీ ప్రొఫైల్ ను అటాచ్ చేసి పంపించండి. మరియు రిప్లైలో మీకు రెండు ఆన్లైన్ లింకులు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకటి గూగుల్ ఫామ్ లింక్, మీ డీటెయిల్స్ మరియు మీరు అప్లై చేసుకోవాల్సిన కంపెనీలు సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేసుకోవచ్చు. రెండవది ఏపీ నైపుణ్యం వెబ్సైట్ లో ట్రైనీగా రిజిస్టర్ చేసేందుకు క్యూఆర్ కోడ్ పంపించడం జరుగుతుంది. ఈ రెండు స్టెప్స్ కంప్లీట్ చేసి మీరు ఆగస్టు ఒకటి మరియు రెండవ తేదీల్లో ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ కు తప్పక విచ్చేయండి. All the best.
Okay. Okay.